టమోటా రైతులకు నమస్కారము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా తారీఖు తీసుకుంటే 11వ తేదీ 7వ నెల 2024 సంవత్సరము. ఇప్పుడు దాకా అయితే అన్ని మండీలు అయితే వేలం పాట పూర్తయింది. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవి తీసుకుంటే మనకు 100 రూపాయల కాడ నుంచి 280 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 350 రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయ్యి 460, 70, 80 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు తెలిసినాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 650 రూపాయల కానీ స్టార్ట్ అయ్యి 750 రూపాయల వరకు అయితే నడిచినాయి. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పుడు 15 కేజీల బాక్సు కలకడ టమాటా మార్కెట్లో వచ్చి మనకు ఇప్పుడు 860 రూపాయలతో లాట్ అయితే పోయింది టాప్ రేటు. మామూలు 820, 30, 40 అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి. టాప్ రేట్లు మాత్రమే మనకు 800 రూపాయల పైన అయితే పోతున్నాయి. మామూలు సూపర్ క్వాలిటీ కాయలు ఇవన్నీ కూడా మనకు 750 రూపాయల కానీ 760, 70, 80, 90 అయితే పడుతున్నాయి. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారం. ఎవరన్నా చాలామంది ఫ్రెండ్స్ మన ఛానల్ చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చినట్టు అవుతుంది. లైక్ కొట్టండి. జై హింద్.